అమీన్‌పూర్ పరిధిలో వెంచర్ డెవలపర్ అక్రమ దందా బయటపడింది. లేఅవుట్లో పార్క్గా చూపించిన ఓపెన్ స్పేస్ను పలు రకాలుగా డాక్యుమెంట్లు సృష్టించి ఫ్లాట్లుగా మార్చి అమ్ముకున్న venture developer Indus Valley 2 gated community park స్థలాన్ని ఆక్రమించి అక్రమ కట్టాలు చేపట్టిన వ్యవహారం కలకలం రేపింది. కాలనీవాసుల ఫిర్యాదుతో రంగంలో దిగిన హైడ్రా అధికారులు పార్క్ స్థలాన్ని నిర్మించిన అక్రమ కట్టాలను బుల్డోజర్లతో పూర్తిగా కూల్చివేశారు. పిల్లలు ఆడుకునే పార్క్ స్థలాన్ని వ్యాపారంగా మార్చే ప్రయత్నాన్ని హైడ్రా అధికారులు అడ్డుకున్నారు. హైడ్రా చర్యలపై కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. హైడ్రా జిందాబాద్, thank you Hydraa అంటూ నినాదాలతో స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. అక్రమ లేఅవుట్లు, ఓపెన్ స్పేస్ కబ్జాలపై ఇకపై కూడా కఠిన చర్యలు కొనసాగుతాయని హైడ్రా అధికారులు స్పష్టం చేశారు.
నా పేరు వజ్రాల కోటిరెడ్డి, ఇండస్ వ్యాలీ 2, అమీన్పూర్ మున్సిపాలిటీ, ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసింది. జిహెచ్ఎంసీ అమీన్పూర్, సంగారెడ్డి జిల్లా. ఇక్కడ ఇండస్ వ్యాలీ 2 సొసైటీ తరఫున మేమంతా ఉన్నాము. ఇది 2005లో సర్వే నెంబర్ 1019 1020P park నుంచి 2 ఎకరాల 27 కుంటలని మహమ్మద్ రహీం గారు పట్టేదారు ఎపెక్స్ ప్రాపర్టీస్కి డెవలప్మెంట్కి ఇచ్చారు, డెవలపర్స్. దాంట్లో ఏంటంటే డెవలప్ చేసిన తర్వాత 50-50 రేషియోలో డెవలప్డ్ ప్లాట్స్ని షేర్ చేసుకోవటం. దీని ప్రకారం వీళ్ళు డెవలప్ చేసి 2011లో వీటిని షేర్ చేసుకున్నారు. మొత్తము ఈ లేఅవుట్లో 2 ఎకరాల 27 కుంటల్లో 24 ప్లాట్లు డిఫరెంట్ సైజెస్ తోటి with plot numbers, open plots with numbers 24 plots, open area 672 గజాలు, మరియు రోడ్స్ కూడా main road 50 feet road, internal roads 40 feet road, మంచిగా చక్కగా డెవలప్ చేసిన తర్వాత వీటిని షేర్ చేసుకోవడం జరిగింది. ఈ షేర్లో భాగంగా ఈ 24 ప్లాట్ నెంబర్స్ని, ఓపెన్ ప్లాట్స్ విత్ నెంబర్స్ 24ని వాళ్ళు సమాన 50-50 రేషియోలో షేర్ చేసుకున్నారు. ఓపెన్ ఏరియా వదిలిపెట్టినటువంటి 672 గజాలు యాజ్ it ఈజ్గా ఓపెన్ ఏరియా ఉంది అది. దాని ప్రకారము వాళ్ళు ప్లాట్స్ని ఎవరి షేర్ని వాళ్ళు సేల్ చేసుకోవడం జరిగింది. 2018 వరకు ఈ ప్లాట్లని అమ్ముకోవటం జరిగింది. 2018లో ఈ సొసైటీ సభ్యులకి, అంటే ప్లాట్లన్నీ అమ్మకం అయిపోయిన తర్వాత సొసైటీ సభ్యులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఈ డెవలపర్స్లో one of the developer Mohammed Anwar Sharif గారు ఈ ల్యాండ్ సైట్ ఓనర్స్ తోటి కుమ్మక్కయ్యి ఈ ఓపెన్ ఏరియాలో ఉన్నటువంటి 672 గజాలని Settlement in favour of family members అని రెహనా బేగం గారి పేరు మీద గిఫ్ట్ డీడ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చిన్న సబ్మిషన్ చేస్తున్నాను మీకు. ఈ ఓపెన్ ఏరియా ఉన్నటువంటి 672 గజాలకి బౌండరీ ప్లాట్స్గా ప్లాట్ నెంబర్ 1, ప్లాట్ నెంబర్ 6 మధ్యలో 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ ప్లాట్ నెంబర్ 6ని 2013లో సేల్ చేయటం జరిగింది. దాని సేల్ డీడ్ డాక్యుమెంట్లో దీనికి ఈ ఇంటికి, ఈ ప్లాట్కి, ప్లాట్ నెంబర్ 6కి వెస్ట్ వైపున, పడమర వైపున ఓపెన్ పార్క్ ఉందని ఈ డెవలపర్స్ రిజిస్టర్ చేయటం జరిగింది. అంటే ప్లాట్ నెంబర్ 6 అనేది డెవలప్మెంట్ షేర్ కింద వచ్చినటువంటి ప్లాట్. అది 2013 ఫస్ట్ డాక్యుమెంట్. నెక్స్ట్ 2016లో దీనికి బౌండరీ ప్లాట్గా ఉన్నటువంటి 1వ నెంబర్ ప్లాట్ని సేల్ చేయటం జరిగింది. ఆ 1వ number plot site owners share కింద ఉన్నది. దాన్ని వారు ఓపెన్ ల్యాండ్ అని రిజిస్టర్ చేయటం జరిగింది. బౌండరీస్లో అంటే లేఅవుట్లో ఓపెన్ ఏరియా ఉన్నది, ప్లాట్ నెంబర్ 6లో ఓపెన్ పార్క్ అని మెన్షన్ చేశారు డెవలపర్స్. ప్లాట్ నెంబర్ 1లో site owners, land owners open land అని దీన్ని రిజిస్టర్ చేశారు. ఇదంతా జరిగిన తర్వాత ప్లాట్లన్నీ అమ్మటం అయిపోయే టైంలో 2018లో అప్పటి వరకు గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీ, అమీన్పూర్ గ్రామ పంచాయతీ అమీన్పూర్ మున్సిపాలిటీగా కన్వర్ట్ అయ్యే టైంలో ఈ ప్లాట్ ఓనర్స్కి ఎవరికి తెలియకుండా సొసైటీ సభ్యులకి ఈ మహమ్మద్ అన్వర్ షరీఫ్ గారు వన్ ఆఫ్ the developer దీని వెనక పెద్ద కుట్ర చేసి ఈ ఓపెన్ ఏరియాని settlement in favour of family member అని రెహనా బేగం గారికి పేరు మీద గిఫ్ట్ డీడ్ చేయటం జరిగింది. ఇది ఎవరి నోటీసులో లేదు. 2022 వరకు కూడా, అంటే స్టార్టింగ్ నుంచి ఈ ఓపెన్ ఏరియాలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ దీంట్లో ఉన్నది. దీంట్లో కుట్రలో భాగంగా ఆ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ని 2022 చివరిలో ఎవరికి తెలియకుండా అక్కడి నుంచి వేరే ప్లేస్కి రోడ్డు మీదకి మార్చడం జరిగింది. ఆ రోజుల్లోనే మేము సొసైటీ సభ్యులము అప్పుడున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎలక్ట్రికల్ ఏఈ గారికి నోటీసుకు తీసుకెళ్ళడం జరిగింది. వారు మేము చూస్తామన్నారులే కానీ సరైనటువంటి స్పందన లేకపోవడం జరిగింది. 2022లో ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టి దీనికి మిగిలిన పార్ట్కి ఒక గేటు పెట్టి దానికి తాళం వేసి ప్లాట్ పర్ సేల్ అని పెట్టి నిస్సిగ్గుగా అన్వర్ షరీఫ్ గారు ఆయన ప్లాట్ పర్ సేల్లో ఆయన ఫోన్ నెంబర్ రాసుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ గమనించిన తర్వాత మేము సెప్టెంబర్ 15న ప్రజావాణిలో హైడ్రాకి వెళ్ళి సొసైటీ తరఫున కాంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇట్లా మా ఓపెన్ ఏరియాని, ఓపెన్ పార్క్ని ఇట్లా ఎంక్రోచ్ చేసి ప్లాట్స్ పర్ సేల్ అని పెట్టి అమ్ముతున్నారు, దీన్ని మాకు న్యాయం చేయండి, ఈ లేఅవుట్లో ఓపెన్ స్పేస్ అంటే లంగ్ స్పేస్ అనేది వేరే లేదు, ఇది ఒకటే మా ప్లేస్ అని చెప్పడం జరిగింది.
దానికి అనుగుణంగా హైడ్రా ఆఫీసర్స్ దీని మీద ఎంక్వైరీ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి, ఉభయలను పిలిచి మాట్లాడి, పర్సనల్ హీరింగ్కు నోటీసులు ఇష్యూ చేసి, మొన్న 19వ తారీఖున పర్సనల్ హీరింగ్ చేయడం జరిగింది. సొసైటీ తరపున సొసైటీ సభ్యులు మరియు ఆ గిఫ్ట్ డీడ్ రాసుకున్న వారి తరపున వారికి సంబంధించిన వారు అటెండ్ అవ్వడం జరిగింది. ఈ గిఫ్ట్ డీడ్లో కూడా ఏం చేశారంటే, వీరు దాన్ని రిజిస్ట్రేషన్ గిఫ్ట్ డీడ్ చేసుకునేటప్పుడు 672 గజాలని ఓపెన్ ప్లాట్ అని మెన్షన్ చేయడం జరిగింది. మరియు దాంట్లో అది సైట్ ఓనర్స్ షేర్ అనేది కూడా మెన్షన్ చేశారు. ఇది ఓపెన్ ప్లాటు కాదు, ఎందుకంటే వితౌట్ నెంబర్. ఈ ఓపెన్ ఏరియాని ఓపెన్ ప్లాట్ అని, తర్వాత సైట్ ఓనర్ షేర్ అని, ఇట్లా ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి దాని ప్రకారం దీన్ని ప్లాట్లుగా చేసి అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని మనం హైడ్రా నోటీస్ తీసుకెళ్ళడంతో వారు స్పందించి ఇవన్నీ ఎంక్వైరీ చేసి మొన్న 19వ తారీఖున పర్సనల్ హీరింగ్ ఇరు పార్టీలను పిలిచి మాట్లాడిన తర్వాత ఇప్పుడు తదుపరి చర్యలను ఈ విధంగా చేయడం జరిగింది. మా సొసైటీ ఇండస్ వ్యాలీ 2 తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హైడ్రా, హైడ్రా, thank you, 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 thank you.